Hi students and friends, నమస్తే. మీరు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారా? Sub inspector of police, constable, groups, RRB, SSC, VRO, DSC, TET, UPSC, ఏ పరీక్ష అయినా ప్రస్తుత కాలంలో పోటీ తీవ్రంగా మారింది. ఈ పోటీని అధిగమించాలంటే కేవలం చదవడమే కాదు, సరైన మార్గదర్శనం, సరైన విధానం, సరైన ప్రాక్టీస్ చాలా అవసరం. అందుకే ఇప్పుడు మీ ఎదుటికి వస్తుంది తెలుగు విద్యార్థుల కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన Amma study circle YouTube channel. ఇక్కడ మీరు chapter wise, topic wise subjects నేర్చుకోవచ్చు. అది కూడా చాలా సులభమైన రీతిలో బోధించబడుతుంది. మనం కవర్ చేయబోయే subjects arithmetic concepts plus shortcuts, reasoning, easy logics plus shortcuts, physics, chemistry, Indian polity, daily wise current affairs, day wise, bit wise explanation ఉంటుంది. మన ఛానల్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే ప్రతి టాపిక్ అనేది ఫౌండేషన్ నుండి ఎగ్జామ్ లెవెల్ వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మరియు డౌట్స్ కోసం త్వరలో లైవ్ సెషన్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మనం ఈ ఛానల్ పేరు Amma Study Circle అని ఎందుకు పెట్టామంటే, అమ్మ ఎప్పుడు ఒత్తిడి లేకుండా ప్రేమగా బోధిస్తుంది. అలానే విద్యను ఓర్పుతో, ప్రేమతో, పట్టుదలతో అందించడమే మా లక్ష్యం. మీరు కూడా ఈ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఇప్పుడే Amma Study Circle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ప్రతి క్లాసు మీరు మిస్ కాకుండా చూడండి. Amma Study Circle మీ విజయం కోసం అంకిత భావంతో పనిచేసే వేదిక. ధన్యవాదాలు. మీ ఆశీర్వాదాలు మరియు ఆదరణతో ముందుకు సాగుదాం.